Hi, hello, welcome to Aadab T V. నేను journalist sai. సిక్కోలు అరసవెల్లి జాతరకు సీమ నుంచి మంగ్లీని తెప్పించడానికి అసలు ఏమన్నా కొంచెం అన్న సంబంధం ఉందా? స్థానిక జానపద కళాకారులను ప్రోత్సహించకుండా ఈ విడ్డూరమేంటి పవన్ సారు? మీకు జానపదం అంటే ఇష్టం, జానపదాలు చూస్తూ పెరిగా అని చెప్తుంటారు. ఇలా జరగటం ఏంటి మీ హయాంలో? అసలు సిక్కోలు జానపదానికి ఎంతో ప్రత్యేకత ఉంది. మొన్న ఆ మధ్య వచ్చిన పలాస సినిమా నిండా ఇవే పాటలు.
పక్కన పడ్డాది లేదు సూడల పిల్ల నాది నక్కిలిసు గొలుసు.
ఎక్కడ చూసినా కనిపించిన ఈ పాటలు ఓ రేంజ్లో ట్రెండింగ్లోకి వచ్చాయి. ఈ మధ్యకాలంలో రీసెంట్గా కోటబొమ్మాళి పోలీస్ స్టేషన్ ద్వారా వచ్చిన మరో పాట కూడా, ఆ సినిమాలో లింగిడి అనే ఒక పాట ఉంటుంది, అది కూడా బీభత్సమైన ట్రెండ్ అయింది.
మాట వినాలి గురుడా, మాట వినాలి, మాట వినాలి, మంచి మాట వినాలి.
ఇంకా ఎన్నో జానపదాల నెలవు, పల్లె పదాల పుట్టిల్లు సిక్కోలు. అంతేకాదు, ఉత్తరాంధ్ర జానపదానికి కూడా ఎంతో ప్రత్యేక విలువ ఉంటుంది. ఇక్కడి పదం, పాట, దాని విధం, విధాయకం సపరేట్గా ఉంటుంది. ఇవన్నీ మీకు తెలియనివి కాదనుకుంటా. రథసప్తమి సందర్భంగా సిక్కోలు జిల్లా అరసవెల్లి సూర్యనారాయణ స్వామి రథసప్త వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం పండగ్గా చేస్తుంటుంది ఏపీలో. ఈ సందర్భంగా ఇప్పటికే పలు ఏర్పాట్లు కూడా చేసింది గవర్నమెంట్. మరి ముఖ్యంగా శ్రీకాకుళం ఎమ్మెల్యే గుండు శంకర్ ఆధ్వర్యంలో ఏర్పాట్లు అయితే విపరీతంగా చేస్తున్నారు. ఫిబ్రవరి రెండు, మూడు, నాలుగు తేదీల్లో జరిగే ఈ ఉత్సవాల్లో భాగంగా ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతుంటాయి. అందులో ప్రధాన ఆకర్షణగా ప్రముఖ గాయని మంగ్లీ చేత సంగీత కార్యక్రమం ఏర్పాటు చేశారు. అసలు మంగ్లీ ఎవరు? మంగ్లీకి ఈ ప్రాంతంలో జరుగుతున్న ఒక దానికి ఏం సంబంధం? మీరు అనొచ్చు కళాకారులకు బౌండరీస్ ఉండవు, కళాకారులు ఒక ప్రాంతానికి చెందిన వాళ్ళు కాదు, కళ అనేది ఒక ప్రాంతానికి చెందిన వాళ్ళు కాదు అని మీరు అనొచ్చు. కానీ ఎంతోమంది, దాదాపుగా లక్షల మంది శ్రీకాకుళంలో పుట్టి పెరిగిన వాళ్ళు ఇప్పటికీ ఒక పూట తిండి కూడా లేకుండా ఎంతోమంది ఉంటున్నారని మీకు తెలుసా pawan kalyan గారు? మీకు అసలు మంగ్లీ రాయలసీమ ప్రాంతానికి చెందిన గాయని. కళాకారులకు ఎల్లలు ఉండవు, భాషా ప్రాంతీయ విభేదాలు ఉండవు, వీరికి కులమత వైషమ్యాలు అస్సలే ఉండవు, కాదండం లేదు. కానీ ఇలాంటి పండగ సందర్భంగా ఎవరి చేత ఇలాంటి కార్యక్రమాలు చేయించాలి మీరు? జానపదాలకు పురిటిగడ్డైన శ్రీకాకుళంలో మరెవరూ లేనట్టు ఎక్కడో రాయలసీమ నుంచి, తెలంగాణ నుంచి కళాకారులు తెప్పించడం ఏంటి? ఈ ప్రాంత జానపద కళాకారులు మొత్తుకుంటున్నారు, ఒక పూట తిండి తినటానికి మాకు లేదయ్యా అని. సిక్కోలు వీధి వీధిలో, సందు సందుల్లో జానపద కళాకారులే కనిపిస్తారు. మొన్నటి పలాస చిత్రంలోని టైటిల్ సాంగ్ సేకరించిందే, రైళ్లలో పాడుకునే పాడుకునే పాటనే కళాకారుల నుంచి సేకరించినవి. ఇలాంటివి చాలా పాటలు ఉన్నాయి.
అలాంటి సాదా సీదా కళాకారులు ప్రోత్సహించడంలో భాగంగా ఈ కార్యక్రమం వాళ్ళ చేత చేయించాలి. కానీ ఈ మంగ్లీని తీసుకొచ్చి చేయించడం ఏంటి సార్ మీరు? ఇప్పుడు మంగ్లీకి వచ్చింది ఏంటి? ఆమెకి ఏమైనా ప్రాబ్లం వచ్చిందా? ఆమెకు ఓపెన్ ఆల్బమ్స్తో పాటు సినిమాలు, సాంగ్స్ ఎన్నో ఉంటాయి. ఆమెకి బాగా బాగా కాదు ఇంకా బాగా గట్టిగా వెనకేస్తుంది ఆమె. ఒక్కొక్క పాటకు సుమారుగా ఐదు లక్షల పైనే తీసుకుంటుంది మంగ్లీ. అదే స్థానిక సిక్కోలు, ఉత్తరాంధ్ర కళాకారులను పిలిచి వారికంటూ కొన్ని వేలల్లో ఇస్తే చాలు కదా, కావాల్సినన్ని గుండెను తట్టిలేపే పాటలు వెల్లువెత్తాయి. దీంతో అటు ఎంకరేజ్మెంట్కి అటు ఎంకరే అరేంజ్మెంట్స్కి తక్కువలో తక్కువగా వీళ్ళు రావటం వల్ల రాష్ట్ర ఖజానా కూడా పెద్ద మొత్తంలో గండి పడకుండా ఉంటుంది. ఎన్నో ఉద్యమాలకు, పాటలకు పుట్టినిల్లైన జానపదాల కిల్లా సిక్కోలు జిల్లా. అక్కడ జరిగే ఈ కార్యక్రమంలో ఎక్కడి నుంచో కళాకారులు రప్పించడం ఏంటి సార్ మీరు? వారి కోసం భారీ మొత్తంలో జనం సొమ్ము ఖర్చు చేయడం ఏంటి? అది ఆధ్యాత్మిక కార్యక్రమమా లేక జనం సొమ్ము లూటీ చేసే వేదిక? నాకు అర్థం కావట్లేదు. కళారంగం నుంచి వచ్చిన pawan kalyan లాంటి వారు ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా ఈ విడ్డూరం ఏంటి? దానికి తోడు pawan kalyan స్వతహాగా ఇలాంటి మట్టి వాసనలు వచ్చే జానపదాలంటే విపరీతమైన అభిమానం. ఇప్పటి వరకు ఎనిమిది జానపదాలు pawan kalyan పాడాడు. తెలుసా మీకు ఆ విషయం? రీసెంట్గా వినాలి అనే జానపదంతో ఈ సినిమా అదేంటి హరిహర వీరమల్లు సినిమాలో కూడా ఆయన ఒక పాట పాడాడు. సాటి కళాకారులకంటూ తగిన ప్రోత్సాహం లేకపోవటం ఏంటని నిలదీస్తున్న వారి సంఖ్య కూడా రాను రాను పెరిగిపోతుంది. మరి చూడాలి శ్రీయుత pawan kalyan వారు స్పందిస్తారా లేదా అనేది మాత్రం మనం చూడాలి. కానీ దాదాపుగా కొన్ని లక్షల మంది కళాకారులు సిక్కోలు ప్రాంతంలో ఒక పూట భోజనం కూడా లేకుండా ఎంతోమంది ఈ రోజుకి ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళని ప్రోత్సహించండి మీరు. ఎక్కడో అనంతపురం నుంచి ఒక అమ్మాయిని తీసుకొచ్చి పాడించాల్సిన అవసరం లేదు. బట్ that అమ్మాయి మంగ్లీ ఇప్పుడు తెలంగాణలో ఫేమస్ సింగర్.
గౌలాడి బిడ్డవమ్మ ఎల్లమ్మ, గవ్వల్ల దండ నీకు ఎల్లమ్మ.
ఆమెను తెచ్చి మీరు పాటలు పాడించాల్సిన అవసరం ఏముంది? ఆమె పెట్టుకున్న టికెట్ డబ్బులతో వంద మంది కళాకారులకు ఒక పూట భోజనం దొరుకుతుంది కదా, వాళ్ళ గుర్తింపు వస్తుంది కదా. నేను తోపుని తురుముని ఎన్నో రకాల పుస్తకాలు చదివాను, ఈ మట్టి వాసన పీల్చుకొని పెరిగానని చెప్తున్న pawan kalyan గారు మీకు కనీసం ఈ చిన్న ఈ చిన్న విషయం కూడా తెలియదా? ఎక్కడి నుంచో కళాకారులు తెచ్చి చేయించాలా? లోకేష్ గారే మొత్తం చూసుకుంటున్నారండి ఇదంతా. ఏమండి లోకేష్ గారు, ఎందుకండి మంగ్లీ పైన మీకు ఇప్పుడు ఉన్నంత ప్రేమ పుట్టుకొచ్చింది ఒక్కసారిగా? మన రాష్ట్రంలో పర్టికులర్గా సిక్కోలు జిల్లాలో ఎంతోమంది కళాకారులు ఒక పూట భోజనం లేకుండా అలమటిస్తున్నారు ఆకలితో. వాళ్ళని ప్రోత్సహించండి సార్ వీలైతే.